First of all, thanks for clicking this video. మన చుట్టూ ఉండే మనుషులు రెండు రకాల యాటిట్యూడ్ను కలిగి ఉంటారు. మొదటి రకం తనకున్న అప్పుల గురించి, వస్తున్న బాధల గురించి, ఎదుర్కొంటున్న సమస్యల గురించి, ఆరోగ్య సమస్యల గురించి ఆలోచిస్తూ పక్కన వాళ్ళకు చెప్పుకుంటూ ఏడుస్తూ బ్రతికే వాళ్ళు ఒక రకం. రెండో రకం ఎలాంటి వాళ్ళు అంటే తనను మించిన తోపు తురుము ఈ ప్రపంచంలో లేనట్టు మిగతా వాళ్ళని విమర్శిస్తూ, తక్కువ చేస్తూ, వాళ్ళలోని లోపాలను ఎత్తి చూపిస్తూ ఎగతాళి చేస్తూ బ్రతికేవాళ్ళు. కానీ మనిషిగా మనందరం మర్చిపోతున్న గొప్ప యాటిట్యూడ్ ఏదైనా ఉంది అంటే అది gratitude. మన జీవితంలో మనం బ్రతికే బ్రతుకులో మన యాటిట్యూడ్లో gratitude కలిగి ఉండాలి. నిన్ను జీరో నుంచి హీరోగా చేసేది ఏదైనా ఉంది అంటే అది gratitude మాత్రమే. ఇది చెప్పడానికి వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ కృతజ్ఞత అనే భావం నిన్ను ఏరే లెవెల్లో ఉంచుతుంది. ఒక్కసారి హృదయంలో గుండెల్లో gratitude నింపుకొని ప్రపంచాన్ని చూడు, ఎంత గొప్పగా కనిపిస్తుంది అంటే అంత గొప్పగా కనిపిస్తుంది. ఎప్పుడు చూడు నాకు అది లేదు, ఇది లేదు, అది తక్కువ ఇది తక్కువ అని దాని గురించి ఆలోచిస్తుంటే నీ దగ్గర ఉన్నది కూడా పోతుంది. ఎప్పుడైతే నీకున్న దాని పట్ల నువ్వు కృతజ్ఞతాభావంతో ఉంటావో నీకు రావాల్సింది ఖచ్చితంగా వస్తుంది. అసలు మన జీవితంలోని దరిద్రాలన్నిటికీ కారణం ఏంటంటే మనం దరిద్రాల గురించి ఆలోచించడం, దరిద్రాల గురించి మాట్లాడటమే. ఎప్పుడైతే మనలోని దరిద్రపు ఆలోచనలు, మనలోని దరిద్రాల గురించి మాట్లాడటం మానేస్తామో ఆటోమేటిక్గా మన జీవితం కూడా మారుతుంది. సరే, అసలు మనం gratitude చూపించకపోవటానికి కారణం ఏంటి? మీరు అనవచ్చు, మన చుట్టూ ఏమన్నా మహాత్మా గాంధులు, స్వామి వివేకానందులు ఉన్నారా? ఎక్కడ చూసినా నమ్మక ద్రోహులు, మోసగాళ్ళు, నయవంచకులు, ఎక్కడ దొరుకుతాడా అనే అవసరం కోసం వాడుకొని వదిలేసే మనుషులు. ఇలాంటి మనుషులతో gratitude చూపిస్తూ ఎలా బతకాలి అనొచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి అబ్బా, అసలు మనిషిగా పుట్టక పుట్టటమే ఒక అదృష్టం. ఇన్నాళ్ళు భూమి మీద బతుకుండటమే ఒక అదృష్టం. రాత్రి నిద్రపోతూ పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మనం తెల్లారి కూడా ప్రాణంతో ఉన్నామంటే గొప్ప విషయమేనా కాదా? పారే నది, వీచే గాలి, ఇవన్నీ మనకు దొరికిన అద్భుతాలే కదా. వీటన్నిటికీ మనం కృతజ్ఞత కలిగే ఉండాలి కదా. కాబట్టి మనం ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో, గ్రాటిట్యూడ్తో ఉంటామో, అంత గ్రేట్గా ఉంటాం. అసలు మనం gratitude చూపించడానికి ఇంకో కారణం ఏంటంటే యుగో, గర్వం. పొగరబోతనంతో, గర్వంతో గొప్ప వాళ్ళైన వాళ్ళు ఈ ప్రపంచ చరిత్రలోనే లేరు, ఇకపై రారు కూడా. గర్వం నిన్ను పాతాళానికి తొక్కేస్తుంది. ఒదిగేతనం, కృతజ్ఞతా భావం, సాటి మనిషి పట్ల దయే నిన్ను ఎదిగేలా చేస్తుంది. కాబట్టి ఇగోలో ఈ అనే పదాన్ని ఎలిమినేట్ చేస్తే గో మన జీవితంలో ముందుకు వెళ్తూనే ఉంటాం. కాబట్టి ఇగోని తీసి పక్కన పెడితే మనం అంత గొప్పగా ఉంటాం.
అదేవిధంగా మనం gratitude చూపించుకోవడానికి మూడో కారణం ఏంటయ్యా అంటే మనం పుట్టిన ప్రాంతం, మన చుట్టూ ఉన్న అసోసియేషన్స్, మన ఎన్విరాన్మెంట్. ఇప్పుడు మనకు చిన్నప్పటి నుంచి ఎలా సంపాదించాలి, ఎలా సాధించాలి, ఎలా సంతోషంగా బతకాలని చెప్పారు తప్ప సాటి మనిషి సాయం చేస్తే ఎలా కృతజ్ఞతతో ఉండాలి, ఎలా గ్రాటిట్యూడ్తో ఉండాలని చెప్పారా? గుండెల మీద చేసుకొని చెప్పి ఒక్కసారి ఆలోచించండి. ఎవ్వరూ చెప్పను కూడా చెప్పలేదు. మన ఇంట్లో అయితే చెప్పలేదు, స్కూల్లో చెప్పలేదు. ఈ gratitude అనే పదాన్ని అసలు మర్చిపోయాం మనం అంతా. కానీ ఆ గుణం మనలో ఉంటే నిజంగా సర్వం మన దగ్గరకు వచ్చేస్తాయి. కాబట్టి ఈగోని తీసి పక్కన పెట్టేద్దాం, నేనే గొప్ప అనే భావాన్ని తీసేద్దాం. ఇక నుంచి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు ప్రాణంతో ఉన్నందుకు, మనకు సాయం చేస్తున్న ప్రతి విషయానికి, ఆఖరికి శత్రువు పట్ల కూడా gratitude ఉంటే మిత్రుడైపోతాడబ్బా. Gratitude అంటే ఏదో పై మాటల కోసం thank you ఇలా ఏదో చెప్పడం కాదు. గుండె లోతుల్లోంచి రావాలి, గుండెల నిండా gratitude నిండి ఉండాలి. ఇప్పుడు చెట్టు యొక్క రూట్స్ మారితేనే ఫ్రూట్స్ మారుతాయి. అలాగే మన జీవితంలో కూడా రూట్స్లో నుంచి gratitude అనేది ఉండాలి, మనసు లోతుల్లోంచి రావాలి. అలా మనసు లోతుల్లోంచి శత్రువునైనా పరాయి వాడినైనా సరే కృతజ్ఞతా భావంతో చూస్తే ఆటోమేటిక్గా ఆరా పనిచేస్తుంది, వాళ్ళు కూడా మారిపోతారు. అంత గొప్ప గుణం అబ్బా ఇది. అసలు ఒక్కటైతే వాస్తవం కదా, మన మనసులో కుళ్ళు, కుతంత్రాలు, స్వార్థం, అసూయ ఇవన్నీ నింపుకుంటే మనమే నాశనం అవుతాం. మనం చూడటానికి అసహ్యంగా కనిపిస్తాం. ఎప్పుడు చూడు అదొక కోల్పోయినట్టు ఆ మొహం ఎంత దరిద్రం కనపడుతుందంటే అంత దరిద్రం కనపడుద్ది. అలా కాకుండా మన హృదయంలో ప్రేమతోనూ, గ్రాటిట్యూడ్తోనూ, దయతోనూ, జాలితోనూ, సహానుభూతితో నింపితే ఎంత గొప్పగా కనపడుతుంది. మనకు మనం అందంగా, ఆనందంగా ఈ చుట్టూ సమాజానికి ఒక గొప్పగా కనిపిస్తుంది. అసలు మన జీవితంలోని దరిద్రాల కారణం ఏంటంటే మనలో ఉన్న దరిద్రమైన ఆలోచనలే. ఈ దరిద్రమైన ఆలోచనలు పక్కన పెడితే మిగతా అంతా గొప్పగానే ఉంటుంది. ఇప్పటి నుంచి ఒకటే చేద్దాం, మనకున్న దానికి కృతజ్ఞతగా ఉందాం. రావాల్సింది ఖచ్చితంగా వస్తుంది. నీకు ఇల్లు కావాలన్నా, లేకపోతే నువ్వు పెద్ద స్థాయిలోకి వెళ్ళాలన్నా, నువ్వు ఒక నాయకుడు అవ్వాలన్నా, ఏది అవ్వాలన్నా సరే నీకున్న దాని పట్ల నువ్వు కృతజ్ఞతగా ఉండు. మిగతాది ఆటోమేటిక్గా ఖచ్చితంగా వస్తుంది. ఈ విశ్వం నీకు సహకరిస్తుంది, అందులో నో డౌట్ ఎట్ ఆల్. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసిన మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ మిస్టర్ రావు. జై హింద్. Thank you.